ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నకిలీ మద్యం అమ్మి 5 ఏళ్లలో లక్షల కోట్లు అక్రమంగా సంపాదించారని, ప్రజలు ప్రాణాలు పోతున్న అక్రమ ఆర్జనే ధ్యేయంగా పరిపాలన చేశారని ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆరోపించారు. nellore జిల్లా చేజర్ల మండలం నడిగడ్డ అగ్రహారంలో nellore పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ 5 ఏళ్లలో ఒక్క మద్యంలోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు సంపాదించారని, ఈ డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్కి చేరుతుందని, రాష్ట్రంలో మద్యం కంపెనీలో ఒక్క బుడ్డి ధర 13 రూపాయలుంటే అన్ని ట్యాక్సులతో కలిపి ఆ ధర 55 రూపాయలకు చేరుతుందని, కానీ ప్రజలకు ఎక్కువ ధరకు అమ్మితే ముఖ్యమంత్రికి ఒక బుడ్డీకి 150 రూపాయల ఆదాయం వస్తుందన్నారు. ప్రజలు నకిలీ మద్యం తాగి అనేక జబ్బుల బారిన పడుతున్నా ముఖ్యమంత్రికి అవేవి పట్టనట్లు అక్రమార్జనే లక్ష్యంగా పనిచేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో అరాచకం రాజ్యమేలుతుందని, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముందు ఎవరు పోటీ చేయకూడదా అంటూ ప్రసంగించారు.
రామక ఆత్మకూరు బాధ చూసి రామక అడుగు ముందు వేసినాడు రామక అడుగు.
ఎంపీ ల్యాడ్స్ కానీ లేదంటే గవర్నమెంట్ ఫండ్స్లో కానీ దాన్ని చేపిస్తాము. ఎందుకు చెప్పినట్టు బ్రిడ్జి పెద్ద బ్రిడ్జే ఉన్నట్టుంది ఇది. లోడు లారీలు పోవాలంటే బ్రిడ్జి పెద్ద బ్రిడ్జే కట్టాల్సినట్టుంది. తర్వాత ఈ గ్రామంలో కూడా చూస్తుంటే చాలా ప్రశాంతత కనపడుతుంది అందరిలో కూడా. ఆ ప్రశాంతత అనేదే ఆ గ్రామానికి ఉన్న అదృష్టం అనుకుంటా. ఎందుకంటే చూడంగానే అందరినీ చాలా ప్రశాంతంగా ఉన్నారు. అది చాలా మంచి లక్షణం. ఎన్ని బయట ఉన్నా ఎన్ని లోపల ఉన్నా బయటకైతే చాలా ప్రశాంతత కనపడుతుంది. మీ అందరినీ కోరేది ఒకటే, అభివృద్ధి మనకి ఈరోజు అవసరం. అభివృద్ధి అంటే మనకి చంద్రబాబు నాయుడు గారు అవసరం. అతన్ని మనం ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చోబెట్టాలంటే మనం రామనారాయణని మీరు గెలిపియాలా సైకిల్ గుర్తుకేసి. అట్టే నన్ను కూడా సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మనం ఇది చేస్తేనే మీ గ్రామానికి కానీ అభివృద్ధి అనేది మనకి జరిగేది. మీ అందరినీ కోరుకునేది అది ఒక్కటే. మనం ఈసారి సైకిల్ గుర్తుకేసి ఖచ్చితంగా మన గవర్నమెంటు రావాలా, తెలుగుదేశం గవర్నమెంటు రావాలనేదే మా కోరిక. అభివృద్ధి అనేది మీ అందరికీ కనపడుతుంది, ఇంకా ప్రశాంతత మీలో కనపడుతుంది.
సో అందరికీ మళ్ళీ కూడా నమస్కారం. క్రమం.
మూసేసిన ఒక బ్రాందీ ఫ్యాక్టరీని మూసేశారు వాళ్ళు, అమ్మలేమని, మేము తయారు చేయమటువంటిదని. అటువంటి ఫ్యాక్టరీని ఇవాళ ఆయన లీజుకు తీసుకున్నాడో కొనుక్కున్నాడో ఏదో చేశాడు. ఆ ఫ్యాక్టరీలో 13 రూపాయలకి క్వార్టర్ బుడ్డీ తయారు చేస్తున్నాడు. 13 రూపాయలు దాని ధర. అన్ని పన్నులు వేసి రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ అంత కొన్నా 55 రూపాయలు అవుతుంది. 145 రూపాయల ఆదాయం వస్తుంది ఒక బుడ్డీ మీద ఆయనకి. మన ఆరోగ్యం చెడిపోతుంది, గుండె పోతుంది, లివర్ పోతుంది, కిడ్నీలు పోతున్నాయి. ఆయన మాత్రం బుడ్డీ మీద 150 రూపాయలు తినేస్తున్నాడు. ఈ 150 రూపాయలు ఒక్కడే తింటున్నాడంటే A1 A2లు ఇద్దరు పంచుకుంటున్నారు తాడేపల్లి ప్యాలెస్లో. ఆ ప్యాలెస్లో అప్పుడప్పుడు తక్కువ వచ్చినప్పుడు ఈయన్ని తరిమేస్తారు బయటికి. 10 రూపాయలు తక్కువ ఇచ్చావు, ఎందుకు ఇచ్చావని. మళ్ళీ లెక్క చూసుకున్న తర్వాత సరేలే సర్దుకుంటాం, ఈసారికి ఆ 10 రూపాయలు తగ్గకుండా కట్టు అంటారు ఆయన A1. ఈ A2 సరేలే వచ్చింది వచ్చినంత వరకు లాభమని ఈయన ఒప్పుకుంటాడు. ఇప్పటికి 4 సంవత్సరాలు, 5వ సంవత్సరం, 5 సంవత్సరాల్లో ఒక్క మద్యం ఇటువంటి తయారు చేసే మద్యం ఈ విధంగా అమ్మిన మద్యంలో 1,00,000 కోట్ల రూపాయలు ఒక్క జగన్మోహన్ రెడ్డికే వచ్చిందంటే కనీసం ఆయనలో 3 భాగాలైనా ఈయనకు వస్తుందిగా. 1,00,000 కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు. చేసినటువంటి వైసీపీ నాయకులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక విధ్వంసకర ప్రయత్నం చేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. 60 నియోజకవర్గాల పెత్తనం ఆయనకే ఇచ్చాడు ఈయన. అంటే ఆయన కండబలం, ఆయన మోకాటి బలం ఎంత ఉందో అర్థం చేసుకోండి. రాయలసీమలో Nellore లో ఉన్న 60 నియోజకవర్గాల పెత్తనం ఈ రామచంద్రారెడ్డి చూస్తున్నాడు. అంటే అంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎదుర్కొనేటువంటి అవకాశం ఆయనకి ఇచ్చాడు. ఇవాళ ఆయన నియోజకవర్గంలో ఈ రామచంద్ర యాదవ్ ప్రచారం చేస్తున్నాడని ప్రచార రథం తగలబెట్టారు. ఇంట్లోకి దూరి ఇల్లంతా తగలబెట్టారు. కానీ ఆయనకేదో ఇంకా భూమి మీద నూకలుండి ఆయన్ని తీసుకొచ్చి వాళ్ళందరూ కాపాడుకుని తీసుకుపోయి దూరంగా తీసుకుపోయి ఆయనకి జాగ్రత్త విపరీతంగా కొట్టారు. చావు బతుకుల్లో ఉన్నాడు ఇవాళ రామచంద్ర యాదవ్. ఒక వ్యక్తి పోటీ చేయకూడదా నీకు ఎదురు? ఒక వ్యక్తి ప్రచారం చేయకూడదా నీకు ఎదురు?
ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బంధువులే ఈ అనాసముద్రంపేటలో అదే రకమైన దౌర్జన్యం. ఎవరం తిరగకూడదట, ప్రచారం చేయకూడదట. మొన్న ప్రభాకర్ రెడ్డి గారు మేము పోతే అడుగడిగిన ఆటంకాలే, అడుగడిగినా మమ్మల్ని అడ్డుకోవడానికి చేసే ప్రయత్నాలే. ఇంత దుర్మార్గమా? అది స్వామి నేను అడుగుతున్నా ఒక్కటి చెప్పండి మీరందరూ. ఇదే ప్రయత్నం, ఇటువంటి దుర్మార్గపు చర్య నా కుటుంబంలో ఏదో ఒక సంవత్సరంలో మేము చేస్తుంటే ఈ జిల్లాలో ఇంకొక పార్టీ ఉంటుందా? ఇంకొక నాయకుడు ఉండేవాడా? ఇంకొక ప్రచారం వేరే పార్టీలు చేసేవా? కానీ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలి, రాజ్యాంగం కాపాడాలి. గెలుస్తాం, ఓడతాం, ప్రజల మధ్య బతకాలి. ఇవాళ ఏదో తప్పు చేసేసి మనం వెళ్ళిపోతే రేపు పొద్దున అదే ప్రజల మధ్యకి రావాలి మనం. ఎవరైనా ఒక్కడైనా అడగడా రేపటి బిడ్డ, నువ్వేం పెద్ద మనిషివాయా ఇక్కడికి వచ్చావని? ఇంత పెత్తందారి వ్యవస్థ అక్కడ నువ్వు ఏర్పాటు చేసావంటే రాయలసీమలో నీ పెత్తందారి వ్యవస్థలో ఉక్కు పాదాల కింద ఈ రాష్ట్ర, ఈ దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నావంటే నువ్వు అర్హుడువా రాజకీయ పార్టీలను పెట్టడానికి? నువ్వు అర్హుడువా ఎన్నికల్లో పోటీ చేయడానికి? ఒక్కసారి గమనించండి. ఇంతటి దుర్మార్గం చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని.